హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి సినిమా గురించి చెప్పదలుచుకున్నాను. అది ఒక తమిళ సినిమా, మధ్య నెట్ఫ్లిక్స్లో వచ్చింది 2 or 3 days back. Maareesan అని చెప్పేసి ఒక సినిమా. వడివేలు జనరల్గా కామెడియన్గా మనకు బాగా తెలుసు అందరికీ, కానీ దీంట్లో మంచి సీరియస్ పాత్ర, మంచి సస్పెన్స్ పోషించేటటువంటి ఒక పాత్ర చేశాడు. చాలా బాగుంది అది. అందుకని మీతో చెప్పాలని చెప్పేసి ఇది చేస్తున్నాను. ఇది డైరెక్షను ఇదివరకు ఇతని పేరు ఉండేది సుధీర్ శంకర్ అని చెప్పి, కానీ చాలా బాగా చేశాడు. అసలు బ్రహ్మాండమైనటువంటి ఒక కొత్త లైన్ తీసుకున్నాడు. తీసుకొని నడిపించడం కూడా కథని చాలా బాగా నడిపించాడు. యువన్ శంకర్ రాజు సంగీతం అనమాట. ఫహద్ ఫసిల్ ఇతను కూడా చాలా మంచి క్యారెక్టర్ పోషించాడు, చాలా బాగా చేశాడు ఇతను కూడా. ఈ వడివేలు, ఫహద్ ఫసిల్ వీరిద్దరు మెయిన్ క్యారెక్టర్స్ అన్నమాట దీంట్లో. అసలు చాలా వరకు ఒక 70% సినిమా వీళ్ళిద్దరితో నడుస్తూ ఉంటుంది. ఎలాగంటే ఈ ఫహద్ ఫసిల్ ఆ క్యారెక్టర్ ఒక చిన్న దొంగ, అవి ఇవి కొట్టేస్తూ జీవిస్తూ ఉంటాడు అనమాట వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర. అయితే ఇలాంటి ఒక వ్యక్తికి మధ్యలో ఈ వడివేలు క్యారెక్టర్ తగులుతుంది. ఈ వడివేలు క్యారెక్టర్ ఏంటంటే అల్జీమర్స్తో బాధపడుతున్నట్టుగా ఉంటాడు ఇతను. ఒక క్షణంలో మాట్లాడింది ఇంకొక క్షణంలో మర్చిపోతుంటాడు, అలా చేస్తుంటాడు అనమాట. కొన్ని గుర్తుంటాయి మనకు, కొన్ని గుర్తుంటాయి. అట్లా చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే ఇగో పలానా చోటకి నేను వెళ్తున్నాను, ఆ చోటకి నన్ను దింపు అంటాడు. ఏది మోటార్ బైక్ మీద వెళ్తుంటాడు ఇతను ఫహద్ ఫసిల్. పలానా చోట దింపితే నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పేసి అంటాడు. ఎక్కడికంటే ఆ తిరువണ്ണామలై అటు వెళ్ళాలి అంటాడు. సరే ఇస్తాను, సరే డబ్బులు ఇస్తావు కదా, ఇస్తాను అంటాడు. ఈ వడివేలు క్యారెక్టర్ దగ్గర అనమాట 2 ATM కార్డులు చూస్తాడు ఇతను. చూసి ఆహా ఇతను చూసి తర్వాత ఇతను డబ్బులు డ్రా చేసేటప్పుడు కూడా చూస్తాడు. చూసినప్పుడు డబ్బులు బాగానే ఉంటాయి దాంట్లో. ఓహో డబ్బులు బాగానే ఉన్నాయి, పర్లా మన పనికి వస్తాడని చెప్పేసి సరే ఎక్కు అని చెప్పేసి వడివేలుని ఎక్కించుకొని ఈ ప్రయాణం చేస్తూ ఉంటారు సినిమా చాలా వరకు. చేస్తూ ఉంటే మనకి ఆ మధ్యలో వచ్చేటువంటి ఎనెక్డాట్స్ కానీ మధ్య మధ్యలో చాలా వినోదంగా ఉంటాయి ఇవి వీళ్ళిద్దరితో. ఈ ఫహద్ ఫజీలు వడివేలు చాలా వినోదంగా ఉంటాయి. ఇద్దరైనప్పటికీ కూడా చాలా వరకు బోరు కొట్టదు సినిమా. ఎందుకంటే ఒక గొప్ప సస్పెన్స్ ఉంటుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళి అక్కడ మజిలీ చేస్తే అక్కడ ఒక హత్య జరుగుతూ ఉంటుంది.
అంటే ఈ వడివేలేమో అల్జీమర్స్ టైప్లో కనిపిస్తుంటాడు. ఫహద్ ఫాజిల్ ఏమో సరే చిన్న దొంగ అయినప్పటికీ మర్డర్ చేసేంత ఇది ఉండదు. అయితే ఇలా పోతూ పోతూ ఉంటే అసలుకి ఈ వడివేలు అసలు క్యారెక్టర్ ఒక 70% సినిమా అయిన తర్వాత తెలుస్తుంది ఎంత డేంజర్ అనేది. కానీ అంతవరకు కూడా చాలా మరి బ్రహ్మాండమైనటువంటి సస్పెన్స్ని పోషించాడు డైరెక్టర్ ఈ రెండు పాత్రల ద్వారా. అది ఆ సస్పెన్స్ ఏంటి అనేది ఇప్పుడు చెప్పకూడదు, చెప్తే సినిమా యొక్క పట్టుపోద్ది. మీరు చూడండి, చాలా బాగుంది సినిమా. మిగతా క్యారెక్టర్లు కూడా అందరూ బాగా చేశారు. ఒక మంచి ఒక ట్రెండింగ్ టాపిక్ని తీసుకొని దాన్ని చేశారనమాట. మంచిగా అనిపిస్తుంది మీకు. అది తమిళంలో ఉన్నప్పటికీ సబ్ టైటిల్స్ ఉన్నాయి ఇంగ్లీష్లో. వీలైతే తప్పనిసరిగా చూడండి, నెట్ఫ్లిక్స్లో ఉంది ఇది. ఓకే సార్, ఏమాత్రం వీలున్నా చూడండి. కామెడీ ఒక్కటే కాదు, అసలు వడివేలు ఎన్ని రకాల షేడ్స్ పోషిస్తాడు అనేది మీకు తెలుస్తుంది. అసలు గొప్ప యాక్టర్ అని చెప్పేసి చెప్పచ్చు. ఇది చూసిన తర్వాత నాకు అలా అనిపించింది. మరి ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది. వీళ్ళు ప్రయాణమే కదా మొత్తం, చాలా వరకు ప్రయాణమే. ఇది ఇద్దరు కలిసి మోటార్ బైక్ ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉండటం అనమాట. అక్కడ మధ్య మధ్యలో ఆగటం, అక్కడక్కడ సేమ్ డ్రెస్ కూడా బాగా చూపించాడు. ఫోటోగ్రఫీ చాలా బాగుంది. ఒక మంచి సినిమా చూసినటువంటి అనుభూతి అందరికీ కలుగుతుంది. దీంట్లో పాటలు కూడా ఒకటి రెండు పాటలు గుర్తుండేలాగా ఉంటాయి. తమిళ్లో చూశాను నేను, అయితే ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ కాబట్టి నాకు అలా అనిపించింది. మరి తెలుగులో వచ్చిందో లేదో తెలియదు, బహుశా మరి బయట రిలీజ్ అయి ఉండొచ్చు. కానీ నెట్ఫ్లిక్స్లో మాత్రం ఈ మధ్య చూశాను. ఒక మంచి సినిమా చూసిన అనుభూతి కలిగి ఈ రెండు మాటలే చెప్పాలని చెప్పి చెప్తున్నాను అనమాట. చూడండి, it is a nice movie with a nice screenplay and very beautiful photography also. Definitely will enjoy it once you got to see. Thank you very much. Have a nice day.